Welcome to Namitha News. కిడ్నీ రాకెట్ తో సంచలనమైన గ్లోబల్ ఆసుపత్రిని కోర్టు ఉత్తర్వులతో సీజ్ చేసిన అధికారులు. మదనపల్లి గ్లోబల్ ఆసుపత్రిలో అమాయకులైన ఆర్థిక అవసరాల కోసం కిడ్నీ బ్రోకర్ల చేతిలో మోసపోయిన అసువులు బాసిన యువ యమున మృతితో వెలుగులోకి వచ్చిన గ్లోబల్ ఆసుపత్రి వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైన ఘటనలో ఇప్పటికే ఎనిమిది మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. ఇంత ఘటన జరిగినా ఆసుపత్రిని సీజ్ చేయలేదని, ఆపరేషన్ చేసి కిడ్నీ తొలగించిన బెంగళూరు డాక్టర్ను అరెస్టు చేయలేదని ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసులు. నేడు కోర్టు ఉత్తర్వులతో వైద్య రెవెన్యూ శాఖ అధికారుల పర్యవేక్షణలో పంచనామా నిర్వహించి ఆసుపత్రిని సీజ్ చేసినట్లు వెల్లడించిన డీఎస్పీ మహేంద్ర.
అంతేనా? ఫోటో ఒకటే కదా.
మైక్ పెట్టేస్తాను సార్, ఒక సెకండ్.
ఓకే, సో మనం ఈరోజు గ్లోబల్ హాస్పిటల్కి కోర్ట్ పర్మిషన్కి అప్లై చేసి సెర్చ్ అండ్ సీజర్ కోసం రావడం అయితే జరిగింది. అండ్ కోర్ట్ పర్మిషన్ మనం పెట్టిన తర్వాత ఈరోజు మనకి సెర్చ్ చేయమని అండ్ సీజర్ చేయమని, దానికోసం మనకు అసిస్టెన్స్గా మెడికల్ టీం నుంచి కూడా మెడికల్ అబ్జర్వర్స్ కూడా వచ్చారు అండ్ మీడియేటర్స్గా కూడా వచ్చారు. వీళ్ళ సమక్షంలో ఏవైతే దీనికి సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఉందో, మెడిసిన్స్ అవ్వచ్చు, మిగిలిన ఏదైతే రెలవెంట్ మెటీరియల్ ఉందో అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి పంచనామా డ్రాప్ చేసుకొని మేము మళ్ళీ కూడా రేపు కోర్టుకి సబ్మిట్ చేయడం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా మెటీరియల్ సీజ్ చేసింది ఫర్దర్గా ఎఫ్ఎస్ఎల్కి కూడా పంపించేసి మాకు రెలవెంట్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో అది కూడా తీసుకొని కేసు దర్యాప్తులో భాగంగా మేము ఇవన్నీ కూడా యూస్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు అయితే మనము దీంట్లో సెర్చ్ అండ్ సీజర్ అయితే మెడికల్ డిపార్ట్మెంట్ కోఆపరేషన్తో అండ్ మీడియేటర్ సమక్షంతో మనం చేయడం జరిగింది. Thank you అండి.
వీడియో అన్న.
Welcome to Namitha News. Kidney రాకెట్ తో సంచలనమైన గ్లోబల్ ఆసుపత్రిని కోర్టు ఉత్తర్వులతో సీజ్ చేసిన అధికారులు. మదనపల్లి గ్లోబల్ ఆసుపత్రిలో అమాయకులైన ఆర్థిక అవసరాల కోసం కిడ్నీ బ్రోకర్ల చేతిలో మోసపోయిన అసువులు బాసిన యువ యమున మృతితో వెలుగులోకి వచ్చిన గ్లోబల్ ఆసుపత్రి వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైన ఘటనలో ఇప్పటికే ఎనిమిది మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. ఇంత ఘటన జరిగినా ఆసుపత్రిని సీజ్ చేయలేదని, ఆపరేషన్ చేసి కిడ్నీ తొలగించిన బెంగళూరు డాక్టర్ను అరెస్టు చేయలేదని ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసులు. నేడు కోర్టు ఉత్తర్వులతో వైద్య రెవెన్యూ శాఖ అధికారుల పర్యవేక్షణలో పంచనామా నిర్వహించి ఆసుపత్రిని సీజ్ చేసినట్లు వెల్లడించిన డీఎస్పీ మహేంద్ర.
మన వాయిస్ పోతే దగ్గరికి వస్తుంది, మన వాయిస్ దగ్గర.